మీకు తెలుసా ఐగుప్తీయుల మొదటి తెగులు నీరు ఎలా రక్తంగా మార్చబడ్డాయో? దేవుడు ఇశ్రాయేలీయులను ఐగుప్తుల చేతిలో నుండి విడిపించుటకు moshe ను అతని సహోదరుడైన aharonu ను పంపుతాడు. ఐగుప్తు రాజైన ఫరో దేవుని చెప్పినది వినడు కాబట్టి ఐగుప్తీయులు గొప్ప తెగులు చేత శపింపబడతారు. మొదటిగా నీటిని రక్తంగా మారుస్తారు. దేవుడు moshe తో ఇలా అంటాడు, ఉదయమున ఫరో ఏటి దగ్గరికి వెళ్తాడు. నీవు అతనిని ఎదుర్కొని నీ చేతి కర్రను పట్టుకొని ఇశ్రాయేలీయులను పోనిమ్మని ఆజ్ఞాపించుటకు హెబ్రీయుల దేవుడగు యెహోవా నన్ను నీ యొద్దకు పంపెనని చెప్పి నీ చేతిలో ఉన్న కర్రతో ఏటిని కొట్టుము, అది రక్తంగా మారును. అప్పుడు ఏటిలోని చేపలు చచ్చును, ఏరు కంపు కొట్టును, ఏటి నీళ్లు తాగుటకు ఐగుప్తీయులు అసహ్యపడుదురు. అలాగే నువ్వు అహరోనుతో నీ కర్రను పట్టుకొని వారి నదుల మీద, కాలువల మీద, వారి చెరువుల మీద, వారి నీటి గుంటలన్నిటి మీద నీ చెయ్యి చాపుము, వారు తినే పాత్రలన్నిటిలోనూ రక్తముండునని దేవుడు moshe తో చెప్తాడు. moshe దేవుడు చెప్పినట్లు ఏటిలోని నీళ్లను కొట్టగా నీళ్లన్నీ రక్తంగా మార్చబడతాయి. ఏటిలోని చేపలన్నీ చనిపోతాయి. ఏరు కంపు కొట్టి ఐగుప్తీయులు నీరు తాగలేకపోతారు. అయినను ఫరో హృదయము కఠినమై వారి మాటలు వినడు.